రాలేదు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడ రాలేదు. కృష్ణా జిల్లాలోనే ఇవాళ మనకి సీటు లేదు. మరి దీన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి, దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. నేను మాట్లాడే ప్రతి మాట వాస్తవం. నేనేది నా సొంత కల్పితాలు మాట్లాడను, నా సొంత కల్పితాలు ఏది మాట్లాడతా. నేను డే వన్ నుంచి రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ ఉండాలి, గాజు గ్లాస్ సింబల్ ఉండాలి, మన నాయకత్వం బల పడాలి. అది ఎవరికి ఇచ్చినా ఆ రోజున రెండో వైపున ఏమయ్యేది, కూటమిలో తప్పనిసరిగా మహేష్ నువ్వు అడిగే డిమాండ్ న్యాయబద్ధంగా లేదు, ఒక దగ్గర ఇచ్చారు కాబట్టి రెండో పక్క నువ్వు అడిగితే అది స్వార్థం అవుతుందని ఎవరన్నా మాట్లాడచ్చు. కానీ అటువంటి ఘటన ఎక్కడా జరగల, అటువంటి ఘటన ఎక్కడా జరగలేదు. కాబట్టి మనం సీటు కావాలనే మనం అడుగుతున్నాం, అభ్యర్థిస్తున్నాం అభ్యర్థిస్తున్నాం. ఆ అభ్యర్థనలో కూడా మనందరం పార్టీ లైన్లోనే పని చేయాలి. మనం ఏ పార్టీకి పనిచేసామో ఆ పార్టీని అభ్యర్థిస్తాం, కానీ పక్క పార్టీని అభ్యర్థించగలమా? మనం జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, మన జన సైనికుల కోసం, మన నాయకుల కోసం, వీర మహిళల కోసం మనం పనిచేస్తున్నాం. కాబట్టి మనకి మనకి ఏదైనా కోరికుంటే తీర్చాల్సిన బాధ్యత కానీ ఎవరికంటే మన పార్టీ అధ్యక్షుడిని అడుగుతాం, మనం వేరే పార్టీని అడగగలుగుతామా? కాబట్టి మన పార్టీని అడిగాం, అది కూడా శాంతియుత మార్గాన్ని ఎంచుకున్నాం. మనం ఎక్కడ కూడా ఎక్కడ కూడా మిగతా పార్టీలాగా మనమే విధ్వంసం సృష్టించరా, ఇష్టానుసారం పార్టీ కార్యాలయాలు తగలబెట్టరా, లేకపోతే అధినాయకుల్ని బూతులు తిట్టరా, ఎక్కడ కూడా పిచ్చి పిచ్చి రాజకీయాలు చేయలే. ఇదంతా కూడా ఇంత ఓపికగా చేస్తున్నామంటే జనసేన పార్టీ మీద మనకున్నటువంటి నిబద్ధత, క్రమశిక్షణ, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న మనకు ఉండేటువంటి అభిమానం బట్టే ఇలా నిరంతరం చేసుకుంటాం. గతంలో చేసిన పోరాటాలన్నీ భిన్నంగా ఉన్నాయి, చూసుకోండి మీరు అందరూ కూడా. అప్పుడు ఎంతో కొంత బాగా దూకుడు ప్రదర్శించాం. ఆ దూకుడు ఈసారి లేదు కదా, ఎక్కడ ఆ దూకుడు లేదు కదా. ఎందుకు ఇలా చేశామనేది కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి చేసుకోవాలి. మనం ఈ రోజు కూడా ఇంకా సమయం ఉందనేటువంటి భావనలో ఉన్నాం. సమయం ఉంది, మార్పులు జరుగుతాయి. అల్లుడు గారు లోపలికి చేరిస్తారు, రెండు నిమిషాలు కూర్చుంటారు. మార్పులు జరుగుతాయి, ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా మనకి ఏదో ఒక అవకాశం వస్తుంది అనేటువంటి భావనలో ఉన్నాం. సాంబగారు కూర్చోండి. ఏదో ఒక అవకాశం వస్తుందని ప్రతి ఒక్కరు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆశ ఉండడం మనిషి తప్పు కాదు, ఎందుకంటే ఇంకా సమయం ఉంది కాబట్టి మనందరం కోరుకుంటున్నాం. ఇంకా సమయం ఉంది కాబట్టి కోరుకుంటున్నాం. దీంతో పాటు దీంతో పాటు జరిగిన పరిణామాలు చాలా వేగంగా మీ అందరికీ చెప్తాను.
చాలా మంది మహేష్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే రోజు గుర్తు చేయాలంటే నాకు కూడా ఇబ్బంది ఉంటుంది. ప్రతిరోజు చెప్పాలంటే నాకు కూడా ఏమవుతుంది, ఇబ్బంది వస్తుంది. నేను కూడా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే రోజు ఇంకా దీన్ని ఇలాగనే మాట మాటికి చెప్పడం, మాట మాటికి చేయడం అనేది నాకు కూడా ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది. నేను మొదటిసారి మొదటిసారి సీటు ఇస్తానన్న తరపునే పని వేగం పెంచామనేది మీ అందరికీ చెప్పాను. పని చేశాం, పని చేశాం, చాలా వేగంగా కార్యక్రమాలు చేశాం. ప్రతి కార్యక్రమానికి మన సొంత డబ్బులే. మనకి ఎవరిచ్చారు డొనేషన్స్? కొన్ని ఎవరైనా విరాళాలు ఇచ్చారు, కొన్ని ఎంపీ అభ్యర్థి ఏమైనా తీసుకొచ్చి ఇచ్చారు. కార్యాలయాలు తెరిచినా, కుక్కర్లు పంచినా, ఇక్కడ హాట్ బాక్సులు పంచినా, ప్రచార రథాలు కొన్నా, కార్యాలయాలు తెరిచినా మన డబ్బులతోనే చేసుకున్నాం కదా మనం. మనకి ఎవరు డబ్బులేమి ఇవ్వలా. మన డబ్బులతోనే ప్రచార దూకుడు అంత స్పీడ్ ఒకసారే పెంచేసాం. పాల ఫ్యాక్టరీ మీటింగ్ చేసినా కూడా దగ్గర దగ్గర పన్నెండు వందల మందిని ఆ రోజు వచ్చినా కూడా అంత బలంగా తీసుకొచ్చామంటే ఎలక్షన్ చేయాలన్న మోటుతోనే కిందికి తీసుకెళ్ళిపోయాం మనం. అంటే క్షేత్రస్థాయికి మనం ఎలా స్ప్రెడ్ అవ్వాలనే అంశాల మీదనే ఆ రోజు తీసుకెళ్ళిపోయాం. ఇవన్నీ సీట్లు సంపూర్ణంగా మనకు వస్తుందని నమ్మకం ఉండబట్టి కదా చేశాము. లేక మనం కూడా గాల్లో తిరిగి ఉంది కదా. నేను కూడా ఇవన్నీ మీకు ఎందుకు గుర్తు చేస్తున్నంటే అంత స్థాయిలో నాకు భరోసా కల్పించిన తర్వాత నేను ఆ పనులన్నీ చేశాను చేశాను. నన్ను తర్వాత పిలిపించినప్పుడు కూడా ఖచ్చితంగా మహేష్ ప్రయత్నం చేస్తున్నాం, వెయిట్ చేయమని చెప్పారు. మొదటి చెప్పింది నేను మాట్లాడింది ప్రతిసారి కూడా పార్టీ అధ్యక్షుల వారితోనే, ఆ తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఎవరి కింద మాట్లాడాలి, ఎవరి కింద మాట్లాడాలి. నేను మీకు ఎందుకు చెప్తున్నానండి ఈ మాట చాలా ఫర్మ్ గా నేను ఎందుకు చెప్తున్నాను, నేను చెప్పే ప్రతి మాట నిజం కాబట్టి నాకు అంత నమ్మకం ఉంది కాబట్టి నేను అంత ధైర్యంగా చెప్పగలను. ధైర్యంగా చెప్ప నేను మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో కూడా ఖచ్చితంగా మహేష్ ప్రయత్నం చేస్తున్నాం, పైన కొద్దిగా ఇబ్బంది ఉంది, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాం, నేను పైన మాట్లాడుతున్నా అని చెప్పారు మొదటిసారి. రెండోసారి కలిసినప్పుడు కూడా కైకలూరు విజయవాడ వెస్ట్ మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టారు. విజయవాడ వెస్ట్ మీద కూడా ఫోకస్ పెట్టారు, కైకలూరు కూడా మీద ఫోకస్ పెట్టారు. విజయవాడ వెస్ట్ మీద మనం ఖచ్చితంగా పట్టుకుంటున్నాం, ఖచ్చితంగా చేస్తాం అనేటువంటి మాట. అక్కడ కూడా ఆ రోజు కూడా కొంత కొంత పూర్తి స్థాయి మనకి భరోసా ఇవ్వకపోయినా ప్రయత్నం చేస్తానన్నప్పుడు మనిషికి నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే నేను కూడా వచ్చేసాను. మూడోసారి వచ్చాం. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత మూడోసారి కలిసినప్పుడు కూడా నీకు ఎమ్మెల్సీ వస్తుంది, వేరే నామినేటెడ్ చేస్తాం, భవిష్యత్తు గ్యారంటీగా చూస్తాం అనేటువంటి మాట మాట్లాడు. మూడోసారి కలిసినప్పుడు ఇంకా కొన్ని మాటలు మాట్లాడుకున్నాం, అవన్నీ బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను పట్టుబట్టి ఏం జరిగింది ఏం జరిగిందంటే ఒక పార్టీ అధ్యక్షులు వారికి నాకు మధ్య జరిగినటువంటి సంభాషణ ఎంతవరకు చెప్పాలో అంతవరకే బయటికి చెప్పాలి. అంతకు దాటితే నేను ఆయనకి ఇచ్చే గౌరవం ఏముంది? ఎంతవరకు చెప్పాలో నేను అంతవరకే చెప్పాలి. మిగతా వరకు పట్టుబట్టి ఇలాగా అలాగని అంత అవసరం ఎందుకు అనేది మీరు కూడా నేను చెప్తున్నా నిజాలే కదా. పార్టీ ఇంతవరకు నన్ను ఖండించలేదంటే అబద్ధాలు అయితే వాడికి ఖండించేవాళ్ళు కదా. ఎంతవరకు చెప్పాలో అంతవరకు ఖచ్చితంగా తెలియజేస్తాం. That is మన మధ్య కమ్యూనికేషన్ ఉండాలి కదా. నాయకుడు ఏం చెప్పాడో, నాకేం చెప్పాడో, నేను మీకు ఏం చెప్పాలో స్పష్టమైనటువంటి కమ్యూనికేషన్ ఫ్లో చేస్తున్నా. నేను ఫ్లో చేస్తున్నా. ఇంకా మాట మాటగా మీకు చెప్పాలంటే అంగుళం అంగుళం చెప్పాలంటే నేను కూడా ఫోన్ తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టి రికార్డింగ్ చేయాలి. అటువంటి పనులు చేయాలి. అంటే మీకు ఎందుకు చెప్తున్నా ఎంతవరకు అనేది నేను చెప్తాను. ఖచ్చితంగా కూర్చో కూర్చోండి, ఎవరో ఎవరో ఒకరు ఇస్తారు, చేయిస్తారు మీకు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంతవరకు అనేది అడ్డు ఉండదు. కూర్చో కూర్చో, ఎవరో ఒకరు లేస్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత లేస్తారు. మీరు అందరినీ డిస్టర్బ్ చేసేస్తున్నారు, ఒకసారి కూర్చోబెట్టి. మరి ఖచ్చితంగా ఎంతవరకు కమ్యూనికేషన్ ఫ్లో చేయాలో అంతవరకే మేము కూడా తెలియజేస్తాం, మేము కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా చెప్తాను కదా, మీతో చెప్పకుండా ఎలా నడుస్తుంది ఈ ప్రయాణం? మీకు ఇలా చెప్పుకుంటానే వచ్చాను. చెప్పినప్పుడు కూడా ఆ రోజు కూడా మనం అనుకున్నాం, డే వన్ అనుకున్నాం, మనం పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకొని పోటీ చేద్దాం. మొదటి రోజు అనుకున్నాం కదా నిర్ణయం, నిర్ణయం ప్రకటించాం. రెండో నిర్ణయం మనందరం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఏం మాట్లాడాం? మరి పోటీ చేయాల్సి వచ్చినప్పుడు చాలా మందికి వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. మనం వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాలి, వాళ్ళ అభిప్రాయాన్ని మనం ఖచ్చితంగా అమలు చేయాలి, గౌరవించాలి, అమలు చేయాలి. అమలు చేసే విధానంలో ఆ రోజు కూడా నేను నేను డైరెక్ట్ గా మాట్లాడాను. మీరు పార్టీతో పనిచేయాలనుకున్నప్పుడు ఎవరం ఆపం. ఎప్పుడు? నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు. ఎప్పుడు నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు కదా. చేసినప్పుడు ఏం చేయాలి? పార్టీతో ఉండాలా, మహేష్తో ఉండాలా అని అనుకుందాం. ఇంకా పోటీకి వరకు ఎక్కడ రాలా. రాకుండానే ఎవరిష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడితే దానికి కూడా నేనే బాధ్యత వహించాలని మాట్లాడితే ఎలాగని ఆలోచించాను. నేను నామినేషన్ వేసి పోటీ చేసి పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా మీ అభిప్రాయం ఏం చేయాలి తెలియజేయాలి. మీ అభిప్రాయాలన్నీ కనుక్కోనే కదా నేను ముందుకు వెళ్తున్నాను. మీ అభిప్రాయాలన్నీ కనుక్కొని కదా, ఇలా గదిలో కాకుండా అందరి మధ్య బహిరంగంగానే కదా మాట్లాడాను. మాట్లాడినప్పుడు నేను కూడా చెప్పాను, ఒకవేళ పోటీ చేస్తే పోటీ చేస్తే మరి పార్టీతో ఉండాలనుకున్న వాళ్ళందరూ పార్టీతో ఉండేటప్పుడు నాకు కూడా అక్కడ పనిచేసుకునే అవకాశం కావాలి కాబట్టి మీకు నాకు ఎక్కడ ఇబ్బంది రాకూడదు. మనందరం ఎన్నో సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాం. రేపు పొద్దున కలిసినా మనం కలిసినప్పుడు ఏం చేయాలి? మంచిగా ఆప్యాయంగా ఇదే పద్ధతిని పలకరించుకోవాలన్న సదుద్దేశంతోనే ఎవరి మధ్య ఎటువంటి ఇబ్బందులు రాకూడదనే కదా మనం అభిప్రాయాలు తీసుకున్నాం. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది రాకూడదు, భవిష్యత్తులో కూడా మంచిగా మనందరి మధ్య మనందరి మధ్య రిలేషన్ ఉండాలి, హ్యూమన్ రిలేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడతారు. జరిగినప్పుడు మీ అభిప్రాయాన్ని మేము పరిగణలోకి తీసుకోనప్పుడు, మీ మీద బలవంతంగా ఏదన్నా రుద్దినప్పుడు ఎవరన్నా మాట్లాడారు. ఏమి జరగకుండానే ముందే అందరూ రకరకాల మాటలు మాట్లాడటం అనేదాన్ని నిజంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. అవి కూడా మీకు చెప్పాలనుకున్నాను, అవి కూడా మీకు చెప్పాలను. సీట్ అడగడం తప్పేంటి? మనం పనిచేశాం, సీట్ కోరుకోవడంలో తప్పేంటి? అసలు సీట్ అడగడంలో తప్పేంటి? నా వాదన, సీట్ అడగడంలో తప్పేంటి? నేను పార్టీ చెప్పిన తర్వాతే కదా నేను పనిచేశా. పనిచేసినప్పుడు కూటమిలో వెళ్ళిపోతే నాకు భరోసా ఇచ్చినట్టే పార్టీ కేడర్ మొత్తానికి కూడా భరోసా ఇచ్చేటువంటి మాటలు నాకు కావాలి. నేను మాట్లాడాను. నేను మాట్లాడుతుంది దేవుని నుంచి ఒకటే, ఒకరిద్దరు గురించి ఏ రోజు మాట్లాడాలా, నా గురించి కూడా నేను మాట్లాడాల. మిగతా పార్టీల్లో ఏం జరుగుతుందో మీరు కళ్ళతో చూస్తా ఉన్నారు. నన్ను పవన్ కళ్యాణ్ గారు పిలిచారు, మూడు సార్లు మాట్లాడారు. నేను అవన్నీ మీకు చెప్పాను, ప్రతిసారి చెప్పా, ఇలాగ నామినేటెడ్ పదవి ఇస్తానంటున్నారు, మన భవిష్యత్తు గ్యారంటీ ఉంటుందని చెప్తున్నారు. నాకు కూడా నమ్మకం బాగా కుదిరిన తర్వాత కదా మీ అందరికి కూడా బలంగా చెప్పగలుగుతాను నేను. ఒక పక్కన మన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, మహేష్ పోటీ చేయాలి, మనం నిలబడాలని ఒక మాట మాట్లాడారు. పైనుంచేమో అలా మాట్లాడుతున్నాయి. రెండు ఒత్తిళ్లు భరించాల్సిన మధ్యలో ఉంది నేనే. ఏ ఒత్తిడి ఎవరు భరించాల్సి వస్తుంది? నేనే భరించాల్సి వస్తుంది. సీటు అడగడమే తప్పు అంటే, సీటు అడగడమే తప్పు అంటే ఇంకేం మాట్లాడాలి? మాట్లాడితే దానికి పార్టీ లైన్ దాటారు, సస్పెండ్ చేస్తారు అన్నారంటే ఏడేళ్ల నుంచి పనిచేసి ఆస్తులు పోగొట్టుకొని కేసులు పెట్టించుకొని ఎల్లల్లో వదిలేసి నాతో పాటు పదహారు కేసులు ఉన్నాయంటే దగ్గర దగ్గర నూట ముప్పై నూట నలభై మంది ఉన్నారు కేసులు.
పదహారు కేసులు అంటే మీరు పదహారు మంది మీద ఉండవు కదా. ఒక కేసులో నలభై నాలుగు మంది ఉన్నారు, ఒక కేసులో ఇరవై రెండు మంది ఉన్నారు, ఒక కేసులో పద్దెనిమిది మంది ఉన్నారు. ఇలా ఓవరాల్ గా మొత్తాన్ని తీసుకుంటే నూట నలభై నూట యాభై మంది మీద కేసులు ఉన్నాయి. అంటే కేసులు పెట్టించుకొని టైం వేస్ట్ చేసుకొని కుటుంబాన్ని వదిలేసి రోడ్ల మీద ఉండి పార్టీ జెండాని మేమని మాట్లాడినందుకు మనకి ఇచ్చే బహుమానం కొంతమంది నాయకులు చెప్తుంది సస్పెండ్ అని. అంటే పార్టీకి పనిచేసే దేనికి సస్పెండ్ చేయించుకోవడానికి అన్నమాట. అంతే కదా దాని అర్థం. పార్టీని సీట్ అడగడం తప్పు, పార్టీ కోసం మనం కేసులు పెట్టించుకోవాలి, ఆస్తులు అమ్ముకోవాలి, రోడ్డు మీద పడాలి, కుటుంబాన్ని వదిలేయాలి, అన్ని వదిలేసి ఉండి మనం అంతా ఇంత త్యాగం చేస్తే మనకి ఇచ్చే బహుమానం ఏంటంటే తర్వాత సస్పెండ్ అంట. నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరి ఎవరు ప్రోద్బలంతో మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో చెప్పాలి. ఏంటంట సస్పెండ్ అంట. జీవితంలో ఇంతకన్నా పోయేది ఏముంది? జీవితంలో సీటే రాకుండా పోయినప్పుడు అంతకన్నా ఏమైనా ఉంటుందా? సస్పెండ్ ఏంటి కొత్త పదం? నాకు కూడా బాధగానే ఉంది ఆ మాట వింటాను. అంటే పార్టీకి పనిచేస్తే, పార్టీ కోసం కేసులు పెట్టించుకుంటే, పార్టీ కోసం రోడ్ల మీద తిరిగితే, పవన్ కళ్యాణ్ గారి కోసం మనం ఎవడన్నా మాట్లాడితే, ఎవరి మీదైనా తిరగబడిపోతే మనకేంటి బహుమానం ఇస్తారంట? సస్పెండ్ అంట. ఎంత అన్యాయం!